రోజు మనం అందరం ఇక్కడ సమావేశం అయింది ఎందుకంటే ఈ బేబీ సక్సెస్ స్టోరీ గురించి. అసలు ఈ బేబీ సక్సెస్ స్టోరీ కంటే ముందు ఈ lady how her pregnancy journey is చాలా ప్రెషియస్ ప్రెగ్నెన్సీ. ట్రిప్లెట్స్ ఉన్నారు యాక్చువల్ గా ఫస్ట్ లో ట్రిప్లెట్స్ ఉన్నారు. ఈ ట్రిప్లెట్స్ ఉన్నప్పుడు ప్రీటర్మ్ లేబర్స్ ఎక్కువగా ఉంటాయి, అంటే మనకు ముందు డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాళ్ళు ఫీటల్ రిడక్షన్ ఆప్ట్ చేసుకున్నారు. ఆ తర్వాత దాన్ని ట్విన్స్ కు రెడ్యూస్ చేశారు. ట్విన్స్ కు రెడ్యూస్ చేసిన తర్వాత ఈ లేడీకి చాలా సార్లు బ్లీడింగ్ అయ్యేది, అంటే ఆ ప్లాసెంటా సపరేషన్ అయ్యి బ్లీడింగ్ అయ్యేది. యూజువల్ గా అయితే అటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఇందులో నేను ఒకటి చెప్ప చెప్పాల్సింది ఏంటంటే, సో ఎన్ని అవరోధాలు ఉన్నా కూడా ఒక పాజిటివ్నెస్ తోటి వాళ్ళు కంపల్సరీగా వాళ్ళ బేబీని ఎలాగైనా సేవ్ చేసుకోవాలనేసి వాళ్ళు వాళ్ళు ఇచ్చిన సపోర్ట్ వల్లనే ఈ రోజు మేమందరం మనం అందరం ఇక్కడ కూర్చొని ఈ బేబీ సక్సెస్ స్టోరీ గురించి చెప్పుకుంటున్నాం. సో పేరెంట్స్ సపోర్ట్ అయితే చాలా ఉంది. వాళ్ళు డెలివరీ కంటే ముందు ఫైవ్ సిక్స్ టైమ్స్ అడ్మిట్ అయ్యారు. ఎవ్రీ టైం తనకు బ్లీడింగ్ వచ్చేది, అడ్మిట్ అయ్యే వాళ్ళు. ఆ తర్వాత బ్లీడింగ్ తగ్గించే వాళ్ళము. ఆ తర్వాత మేము తీసుకున్న జాగ్రత్తలు ఏంటంటే, ఎంత అంటే ఎప్పుడో ఇరవై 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 వీక్స్ నుంచి మొదలైన జర్నీని మేము ట్వంటీ త్రీ వీక్స్ దాకా మేము పుల్ చేయగలిగాము. ఆ తర్వాత బేబీకి స్టీరాయిడ్స్ ఇవ్వడం ఏంటి, ఆ తర్వాత ఇప్పుడు సార్ చెప్పినట్టుగా బ్రెయిన్ లో హెమరేజ్ రాకుండా కొంచెం ముందే డెలివరీ కంటే కొన్ని మెడికేషన్స్ ఇచ్చినందువల్ల ఆ బేబీకి బ్రెయిన్ లో హెమరేజ్ రాకుండా ఉండడం జరిగింది. సో ఇవన్నీ తీసుకొని ఒక స్టేజ్ లో ఇంకా చాలా బ్లీడింగ్ అయిపోయి మేము బేబీస్ ను మనము మదర్ వూమ్ లో ఉండేదానికంటే బయటికి తీసుకురావడం బెటరు అన్న సిచ్యువేషన్ వచ్చినప్పుడు డెలివరీ చేయడం జరిగింది. యాక్చువల్ గా ట్విన్ బేబీస్ డెలివరీ చేశాం, ట్రిప్లెట్స్ లో ట్విన్ బేబీస్ డెలివరీ చేశాము. కానీ మేము ఒక బేబీని లూజ్ అయ్యాము. ఈ బేబీ మాత్రం so survival of the fittest అన్నట్టుగా అన్ని ప్రాబ్లమ్స్ ను అధిగమించి ఆ తర్వాత ఇప్పుడు మన ముందు ఇలాగా మన ముందు మంచిగా పీస్ఫుల్ గా ఉంది. ఇంకొకటి విషయం మేమేం చెప్పాలంటే, సో మేము హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ ని డీల్ చేయడము, ఎవ్రీ డే ఆల్టర్నేట్ డే కానీ ఎవ్రీ థర్డ్ డే స్కాన్స్ చేసుకుంటూ ఎప్పుడు డెలివరీ చేయడం అన్నది ఇంపార్టెంట్. డెలివరీ అన్నది ఎప్పుడు చేయడం, ఒకవేళ అలాగే ప్రొలాంగ్ అవుతే ఆ బ్లీడింగ్ వల్ల లోపల బేబీ చనిపోయే అవకాశాలు ఉంటాయి. అలా ప్రొలాంగ్ కాకుండా ఎంత దాకా మనం తీసుకురాగలము అన్నది చాలా క్లోజ్ ఫాలో అప్ చేయడం జరగాల్సి ఉంటుంది. ఆ తర్వాత మా రేడియాలజిస్ట్ సపోర్ట్ కానివ్వండి, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. మెయిన్ గా నర్సింగ్ కేర్ చాలా ఇట్లాంటి పేషెంట్స్ ను మా మా నర్సెస్ చాలా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లాగా చూసుకుంటారు. ఇంకా మా పార్ట్ మేము చేసాము. మాకు ఎప్పుడైతే మాకు ఎప్పుడైతే ఇంకా బేబీస్ లోపల ఉండడం సేఫ్ కాదనిపించిందో అప్పుడు బేబీని డెలివరీ చేయడం జరిగింది. ఆ తర్వాత సార్ చేతిలో పెట్టాము. సో మా ఎన్ఐసియు కేర్ ఎంత బాగుంది అంటే ఈ బేబీకి ఒక్క ఇన్ఫెక్షన్ కూడా రాలేదు. That shows the ఎంత మా మా ఎన్ఐసియు ఎంత స్ట్రాంగ్ గా ఉందని తెలుస్తుంది.
అడుగడుగునా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఒక్కొక్కసారి కొంచెం కిడ్నీ కిడ్నీ ఫంక్షన్ రైజ్ అయింది. వాటికి తగ్గట్టుగా మనం ఫ్లూయిడ్స్ ఇచ్చుకుంటూ, వాటిని కూడా మేనేజ్ చేసుకుంటూ, అవసరమైనప్పుడు బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ కూడా ఇచ్చారు. ఇవన్నీ చూసుకుంటూ ప్రతి ఒక్కటి కూడా ఒక్కొక్క స్టెప్ లో అధిగమించి, ఆ తర్వాత బేబీ మనము సేఫ్ గా ఇంటికి పంపించడం జరిగింది. ఓకే, సో ఇందులో ఒక్క మాట చెప్తాను అనుకున్నా నేను, పేరెంట్స్ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చాలా మంది ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళు చాలా బ్యాకప్ అయిపోయి బాగుంటుందా లేదా, ఇంతకంటే ఎక్కువ బేబీస్ అంటే twenty eight weeks thirty weeks వాళ్ళు కూడా ఒక్కొక్కసారి వాళ్ళు ఇవన్నీ ఆప్ట్ చేయరు. కానీ వీళ్ళున్న వీళ్ళు వీళ్ళు మాకు ఇచ్చిన సపోర్ట్ వల్ల మేము ఆ బేబీకి ట్రీట్ చే.